Hi friends, welcome back to my channel Swapna Goli 264. ఈరోజు ఈ వీడియో ఏంటంటే పట్టు చీరలకి నార్మల్గా దారాలు వస్తాయి కదా, ఆ దారాలతోటి ముళ్ళు ఎలా వేసుకోవాలి అని చెప్పేసి ఆల్మోస్ట్ చాలామందికి వచ్చే ఉంటాయి. రాని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ పట్టు చీరలకి కొన్ని చీరలకేమో ఇట్లా క్లాత్ అటాచ్ అయ్యి ముళ్ళు వస్తాయి, కొన్ని చీరలకేమో ఇక్కడ చూపిస్తున్న విధంగా దారాలే వస్తాయి ఓన్లీ. ఇక్కడైతే దారం వచ్చింది కదా, ఈ దారాన్ని కట్ చేసుకొని ముళ్ళు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో క్లాత్తో వచ్చిన దాంతో ముళ్ళు ఎలా వేసుకోవాలి అని చెప్పేసి కూడా చూపిస్తాను. ఈ వీడియోలో అయితే ఈ శారీ డిజైన్ చూడండి. డిజైన్ ఏం కాదు, ఓన్లీ నార్మల్ ముళ్ళు. ఇంకా ఇట్లా ఫస్ట్ కోమ్ తీసుకొని స్ట్రైట్గా కటింగ్ లాగా చేసేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే ఏంటంటే మనకి ముళ్ళు వేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. తర్వాత ఇంకొకటి నీట్గా కూడా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట ముళ్ళు. ఇంకా మధ్య మధ్యలో థ్రెడ్స్ ఏమైనా ఉంటే ఇట్లా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే థ్రెడ్స్ అయితే అన్నీ తీసి పెట్టేసుకోవాలి. చూడండి, ఎక్కువ లాగొద్దు, పట్టు శారీస్ కదా ఖరాబ్ అవుతుంటాయి అన్నమాట. మామూలుగా లైట్గా తీయాలి దారంని, గట్టిగా లాగకూడదు అస్సలు, ఎందుకంటే పట్టు చీరలు కదా అందుకని. తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్స్ మొత్తం ఇట్లా తీసుకున్న తర్వాత ఒకసారి కోమ్ తీసుకొని నీట్గా స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఎక్స్ట్రా లైన్స్ ఏమైనా ఉంటే కూడా ఎంబటే సిజర్ తీసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కోమ్ తీసుకోగానే మనకు స్ట్రైట్గా ఉన్నట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ దారాలతోటి మనం ముళ్ళు వేస్తే ఏంటంటే నీట్గా వస్తాయి, మనకు క్లమ్జీ కాకుండా ఉంటాయి, మంచిగా వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ఇట్లా చూసి ముడైతే వేసేసుకోవాలి. ఫింగర్కి తీసుకొని ఇట్లా రౌండ్ అనుకొని ఇట్లా ముడైతే వేసేసుకోవాలి. చూడండి, ఇట్లా ముడి వేసిన తర్వాత ముడిని పైకి అనాలి, కిందికి అనొద్దు. కిందికి అంటే ఏంటంటే ముడి అనేది ఒక 10 మినిట్స్ ఉంటుంది, తర్వాత మళ్ళీ ఊడిపోతుంది అనమాట. అట్లా ఊడిపోకుండా ఉండాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇట్లా ముడి అయితే వేసేసుకోవాలి. శారీ ముళ్ళు ఇట్లా తీసుకొని ఫింగర్కి చుట్టుకోవాలి ఫస్ట్. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఫింగర్కి చుట్టుకొని తర్వాత ఇట్లా ముడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇట్లా పైకి లాగాలి ఆ ముడిని, లేదంటే కిందికి అన్నారనుకోండి ఊడిపోతుంది అనమాట, అంటే లూజ్ అవుతుంది. పైకి అంటే ఏంటంటే టైట్గా వచ్చేస్తుంది అనమాట ముడి అనేది. ఇంకా ఇలా కొన్ని కొన్ని దారాలు తీసుకుంటూ ఇట్లా ముడి అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ ముళ్ళు వేయడమే వచ్చు కదా మాకు అనుకునే వాళ్ళ కోసం కాదు, ఈ ముళ్ళు కూడా వేయకుండా ఉండని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా వేసుకోవచ్చు, అందుకని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. ఈ ముళ్ళు వేస్తే కూడా 100 రూపీస్ ఛార్జ్ అయితే చేస్తాను నేను బయట వాళ్ళకి. మీరు మీ ఓన్గా మీ శారీస్కి మీరు వేసుకుంటే 100 రూపీస్ సంపాదించుకున్నట్టే, అందుకని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు శ్రావణ మాసం చాలా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, శారీస్ తెచ్చుకుంటారు కదా అందరూ, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వాళ్ళ శారీస్ వాళ్ళైనా ముళ్ళు ఇట్లా వేసుకుంటారు కదా ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీ టైంలో అని చెప్పేసి.
చూడండి, ఇట్లా మనం సీజర్ తోటి నీట్గా ముందే కటింగ్ చేసుకొని పెట్టుకోవడం వల్ల ముళ్ళు ఫాస్ట్గా అయిపోతాయి, నీట్గా వచ్చేస్తుంది, క్లమ్జీ కాకుండా ఇట్లా నీట్గా వస్తాయి. ఇలానే శారీ మొత్తం అయితే నేను కంప్లీట్గా ముళ్ళు అయితే వేసేస్తా. ఇంకా దగ్గర దగ్గర కూడా వేయొచ్చు, కానీ థ్రెడ్స్ చాలా తక్కువ ఉన్నాయి, అందుకని కొంచెం గ్యాప్ ఎక్కువ అయితే తీసుకొని ముడైతే వేస్తున్నా ఇక్కడ నేను. ఇట్లా క్లమ్జీ క్లమ్జీగా ఉంటే వీటిని కోమ్ తోటి స్ట్రైట్గా ఖచ్చితంగా అనుకోవాలి. ఇట్లా అనుకుంటేనే మనకి ముళ్ళు అనేవి నీట్గా వేయడం వస్తుంది. లేదనుకోండి అట్లనే వదిలేసి అట్లనే చేసినాం అనుకోండి, అసలు ముడి అనేది నీట్గా రాదు. వేసిన తర్వాత లుక్ అనడం అనిపించదు అనమాట, సగానికి ముడి వస్తుంది. ఇట్లయితే చూడండి, ప్రతి ముడి స్ట్రైట్గా ఉంటుంది అనమాట. స్ట్రైట్గా ఒక లైన్ లాగా వస్తూ ఉంటాయి. తర్వాత ఎక్స్ట్రాగా ఉన్నట్టు అనిపిస్తే కూడా మనం మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. కానీ ముళ్ళు వేసేటప్పుడు పట్టు చీర పైన కొంచెం వెయిట్ ఏదైనా పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను సీజర్ పెట్టేసిన వెయిట్ ఉండడం కోసం. మీరు లావుగా ఉన్న బుక్స్ కానీ ఏదైనా బరువు ఉన్నది పెట్టేసి ఈ ముళ్ళు వేసారంటే శారీ అనేది కదలకుండా టైట్గా ఉంటుంది. సో ఇలా ముళ్ళు అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. నార్మల్ థ్రెడ్సే, నార్మల్ ముళ్ళే, కానీ నేర్చుకోవాలంటే కొంచెం టైం అయితే పడుతుంది ఈ ముళ్ళకు మాత్రం. ఎందుకంటున్నా అంటే నాకు కూడా ఫస్ట్లో వచ్చేది కాదు, ఊరికే ముళ్ళు అనేవి క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుండే. ఇట్లా కనుక కోమ్తో చేసుకుంటే ముళ్ళు మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇట్లా ఫింగర్కి రౌండ్ చుట్టుకొని తర్వాత ముడి వేసిన తర్వాత ఇట్లా పైకి అనేసారంటే ముడి అయితే గట్టిగా ఉంటుంది. ఇట్లా శారీ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు సీజర్ తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే స్ట్రైట్గా ఉండాలి, వంకలు టింకలు ఉన్నట్టు అనిపిస్తాయి, లేదంటే పొడుగు ఒకటి పొట్టిగా ఒకటి ఉన్నట్టు అనిపిస్తుంది. అట్లా అనిపించకుండా ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకుంటే శారీ ముళ్ళు అనేవి నీట్గా కనిపిస్తాయి. చూడండి, ఇట్లా వీడియోలో అట్లా మామూలుగా కనిపిస్తుంది, కానీ రియల్గా అయితే చాలా నీట్గా అయితే వచ్చేసినాయి. ఇంకా ఈ 3 శారీస్కి నేను సేమ్ ఇలానే ముళ్ళు అయితే వేసేసిన కంటిన్యూగా. ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే ఎవరికైనా ఒక్కరికైనా ఈ వీడియో వల్ల యూజ్ అవ్వచ్చు కదా, ముళ్ళు వేయడం ఎలానో తెలియని వాళ్ళు కూడా వేసుకుంటారు కదా, అందుకని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాం. ఇంకా ఈ శారీస్కి బ్లౌజెస్ అయితే ఈ విధంగా వర్క్ అయితే చేసారు మా అక్క వాళ్ళ బొటిక్లో. బ్లౌజెస్ డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయి చూడండి. 3 శారీస్కి 3 బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల 10 మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ చేస్తుంది. Thank you for watching. Like మర్చిపోకండి.